హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి పులుసు అయితే రెడీ చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుండేది. పెద్దోళ్ళు ఇట్లా నిప్పుల మీద కాల్చుకొని పచ్చి పులుసు చేసుకునేవాళ్ళు, ఆమ్లెట్ కూడా కాదు, ఎండు చేప కాల్చుకొని తినేవాళ్ళు. ఇప్పుడైతే మనం పచ్చి పులుసులోకి ఆమ్లెట్ అయితే వేసుకొని చక్కగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుండేది. ఒక చుక్క నూనె కూడా లేకుండా పాతకాలం నాటి పద్ధతిలో పచ్చి పులుసు అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయి చింతపండు అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుందాము. తీసుకొని కాసేపు నానబెట్టేసుకోవాలి. కడిగి ఫస్ట్ నానబెట్టేసుకోండి. నానబెట్టేసిన తర్వాత ఒక రోల్ అయితే తీసుకుందాము. రోల్ తీసుకొని ఒక ఆనియన్స్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ అనేది ఈ ఆనియన్స్ పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ పక్కకు పెట్టేసి వెల్లుల్లి అయితే ఒక ఏడెనిమిది వెల్లుల్లి చిన్న రెబ్బలే వేసేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర వేసి దంచుకోవాలి. లైట్గా దంచేసుకోండి, కచ్చాపచ్చిగా దంచుకోవాలి. ఇట్లా కచ్చాపచ్చిగా దంచుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ కూడా అంతే, ఆనియన్స్ కూడా కచ్చాపచ్చిగానే దంచుకోవాలి. మనకి పెద్ద పెద్ద ముక్కలుగానే ఉండాలి ఆనియన్స్ అనేది. ఇప్పుడు ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసేసుకొని ఇంకొకసారి దంచేసి ఆపేద్దాము. కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి మనకి, పలుకు పలుకుగా ఉంటేనే బాగుండిద్ది. కొంచెం సాల్ట్ ఆనియన్స్కి పట్టిద్దని సాల్ట్ అయితే వేసాను. ఇదైతే అట్లా పలుకు పలుకుగా దంచేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. చూసారు కదా ఎట్లా ఉందో, ఇట్లా దంచేసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే తీసుకుందాము. ఎండుమిరపకాయలు అయితే ఒక పది పదమూడు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి నేను. ఇవైతే మామూలుగా అయితే మనం నిప్పుల మీద కాల్చుకోవాలి. మాకైతే వర్షాలు పడుతున్నాయి, అందుకని బయట కాల్చేదానికి లేదు. ఈ స్టవ్ మీద అయినా కాల్చుకోవచ్చు. నేనైతే బాండీలు అయితే వేపుతున్నాను. ఇట్లా తొడలు తీసేసి ఒట్టి బాండీలో వేసేసుకొని ఎండుమిరపకాయలు కొంచెం కలర్ అయితే బాగా మారాలి, కలర్ మారాలి మనకి. పట్టుకుంటే కొంచెం క్రిస్పీగా అయితే ఉండాలి. అప్పుడు దాకా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసి నిదానంగా ఫ్రై చేస్తే మనకి కలర్ అనేది చక్కగా మంచిగా కలర్ కలర్ మారతాయి. ఈ ఎండుమిరపకాయ గింజలు ఉన్నాయి కదా, అవైతే ఇంకా నల్లగా వస్తాయి. చూసారు కదా, ఇట్లా బాగా ఫ్రై చేసుకుంటే మంచిగా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనిద్దామండి. చల్లారేలోపు మనం చింతపండు అయితే చింతపండు గుజ్జు అయితే తీసుకుందాము. ఇట్లా కొంచెం చేత్తో మ్యాష్ చేసేసి ఈ చింతపండు అంతా గుజ్జు అనేది తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది కూడా పక్కకు పెట్టేసిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. సాల్ట్ కాకుండా ఉప్పు ఉండిద్ది కదా, ఉప్పు వేసుకొని కల్లుప్పు అండి, అది వేసుకొని త్వర త్వరగా మ్యాష్ చేసేయండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, ఎందుకంటే చేయి అయితే మండిద్ది. అందుకని త్వర త్వరగా త్వరగా మ్యాష్ చేసేసుకోండి. ఇట్లా చింతపండు కూడా ఇట్లాగే పిసికేవాళ్ళు, అంటే చింతపండు కూడా నానపెట్టేసి ఇట్లాగే మ్యాష్ చేసేవాళ్ళు అండి పెద్దోళ్ళు. నేనైతే అట్లా చింతపండు అయితే మ్యాష్ చేయట్లేదు, చింతపండు గుజ్జు వేసుకుందాము. ఇప్పుడైతే చింతపండు వాటర్ వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఎండుమిరపకాయలన్నీ మెదిపేద్దాము చేత్తోనే. ఈరోజు మనకి చేత్తోనే పని. ఇప్పుడైతే చేత్తోనే మెత్తగా మెదిపేసేయండి. మెదిపేసి ఇందాక దంచుకున్న ఆనియన్స్, జీలకర్ర ఇవి కూడా వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాము. కలిపేసేసుకొని ఉప్పు కారం అయితే కారం అయితే అస్సలు చూడని అవసరం లేదండి. సాల్ట్ అయితే చూసుకోవాలి మనం. సాల్ట్ పులుపు చూసుకుంటే సరిపోయిద్ది. నేను తీసుకున్న చింతపండు అయితే నాకు కరెక్ట్ సరిపోయింది, అంటే కొంచెం స్పైసీగానే ఉండిద్ది. ఈరోజు సైజ్ స్పైసీకి తగ్గట్టు చింతపండు అయితే వేసుకోండి. చూసారు కదా, మనకి పచ్చి పులుసు తింటుంటే చెమటలు పట్టేస్తాయి, అట్టయితే ఉండేది. మీరు బాగా స్పైసీ తినేవాళ్ళు అయితే మీకైతే కంపల్సరీగా నచ్చిద్ది, అంత బాగుండేది. అప్పుడైతే ఈ చింతపండుని ఇంకొంచెం సారీ ఈ పచ్చి పులుసులో ఇంకొంచెం వాటర్ వేసేసుకొని బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుండేది. మనం అదైతే చేయట్లేదు. ఇప్పుడు వచ్చేసి మన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ అయితే కొంచెం వేసేసుకొని ఈ పచ్చి పులుసులోకి ఎండు చేప కానీ ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ బాయ్ అండి.